ఒక చిన్న హాల్లో ఒక మీటింగ్ జరుగుతుంది. జరిగేటప్పుడు బయట తాడు పైన పెయింటింగ్ చేసేవాడు. ఎప్పుడైతే పెయింటింగ్ చేస్తున్నాడో విండో దగ్గరికి వస్తే ఈ మీటింగ్ లో నుంచి ఒక వాయిస్ వినపడింది. సార్, నేను 10th class చదివాను, 10th class చదివాను, 10,000 వరకు తీసుకుంటాను. ఒక అతను స్టేజ్ పైకి వచ్చి మాట్లాడితే నేను విండోలో నుంచి విన్నాను. అప్పుడు అనుకున్నా, నేను కూడా 10th class చదివాను కూడా, నేను ఎందుకు ఇక్కడ పెయింటింగ్ చేసుకుంటూ ఉండాలా, నేను కూడా వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ ఆ తర్వాత కనిపించింది, ఇలాంటి దండిగా మాట్లాడతారు, ఇవన్నీ మనం చూడకూడదు అనేసి సరే నేను మళ్ళీ వెళ్ళి పెయింటింగ్ స్టార్ట్ చేశాను. అలాగే ఇంకొంచెం కిందికి వస్తే ఆయన దిగిపోయి ఇంకో అతను స్టేజ్ పైకి వచ్చాడు. ఆయన ఒక మాట అన్నాడు, నేను స్కూల్కే వెళ్ళలేదు, 30,000 తీసుకుంటున్నా అన్నాడు. స్పీడ్ ఎక్కువైందా? పర్లేదు కదా? ఓకే, నేను స్పీడ్ వెళ్ళినా కూడా మీకు అర్థమైపోతుంది. అంటే చూడండి, నేను 10th class తీసుకొని ఇక్కడ ఇంకా పెయింట్ చేస్తున్నా, ఆయన స్కూల్కే వెళ్ళలేదు, 30,000. సరే, అలాగే వచ్చేసి లాస్ట్లో కూర్చొని అందరితో పాటు నేను మీటింగ్ విన్నాను. అది విన్న తర్వాత కొంతమంది అప్లైనర్స్ కలిసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత, సరే వెస్టీజ్లో, సరే ఈ కంపెనీలో చేద్దాం, మన లైఫ్ బాగుపడుతుంది కదా అని చెప్పేసి కంపెనీలో జాయిన్ అయ్యాను. ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను బాగా వర్క్ చేశాను సార్. ఆ కంపెనీలో వర్క్ చేసినప్పుడు 5 ఇయర్స్ వరకు నేను వర్క్ చేశాను. ఎన్ని సంవత్సరాలండి? 5 ఇయర్స్ హార్డ్ వర్క్ చేశాను. ఎప్పుడైతే 5 ఇయర్స్ హార్డ్ వర్క్ చేశానో నాకు వచ్చిన హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఎంతండి? 2,000 రూపాయలు, 2,000 రూపీస్ వచ్చింది సార్. 5 ఇయర్స్ నేను డబ్బు వచ్చినందుకు బాధపడలేదండి. నా లైఫ్లో నుంచి 5 ఇయర్స్ వెళ్ళిపోయినాయా, ఎవరు ఇస్తారండి? అవునా కదా? అంటే సరే, ఆ టైంలో పైకి కూర్చోబెట్టి ఇలా స్టేజ్ పైకి పిలిపించేసి దండలు వేశారు, క్లాప్స్ కొట్టారు. కంగ్రాచులేషన్ సార్, ఇవాళ 21%కి వచ్చేసారు. ఆ కంపెనీలో 21%కి వచ్చేసారు అని చెప్పేసి క్లాప్స్ వేశారు. నేను అప్పుడు అనుకున్నా 2,000 రూపాయలకి ఇంత బిల్డప్ అని, అవునా కదా? 2,000 రూపాయలకి ఇంత బిల్డప్ అనేసి ఆ దండలన్నీ తీసేసి బయటికి వెళ్ళి ఎవరైనా ఇలాంటి కంపెనీ గురించి చెప్పడానికి వస్తే వాళ్ళని లోపలికి పిలుచుకొని బాగా కొట్టి బయటికి పంపేసింది. వాళ్ళు భయపడిపోయారు. ఏదైనా మీటింగ్ పెడితే, రే వాడేమన్నా వలిగాడు వస్తున్నాడు చూడండి, వాడు వస్తే మీటింగ్ అంతా ఖరాబ్ చేస్తాడు, అంత నెగిటివ్. అలాంటిది vestige సిస్టం నన్ను మార్చేసింది సార్. vestige సిస్టం నన్ను మార్చేసింది. అలా నేను చేసే టైంలో ఒక వ్యక్తి నా ఇంటి దగ్గరికి వచ్చేసి, వల్లి గారు మీతో ఒక విషయం మాట్లాడాలన్నారు. ఏం సార్ అన్నారు. సార్, vestige అని ఒక ఇండియన్ కంపెనీ ఉంది, దాని గురించి మీతో మాట్లాడాలన్నారు. సార్ ఇలాంటి దండికి చూసాను, అసలు నా గురించి నీకు తెలుసా? తెలుసు సార్, విన్న తర్వాత మీరు ఏమైనా చేయండి అన్నాడు. సరే కూర్చొని మాట్లాడినాడు. మాట్లాడుతున్నప్పుడు ఒక ప్లాన్ అనేది చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ నాకు బాగా కనెక్ట్ అయిన విషయం ఏమంటే, సార్ మనం ఈరోజు ఎవరైతే 5 పర్సెంటర్స్ 8 పర్సెంటర్ ఉంటారు కదా, ఈ నెల మొత్తం కష్టపడి ఒక 200 పీవీ 300 పీవీ మనం తెచ్చుకుంటాం, అవునా? ఎస్ఆర్ అవి నెక్స్ట్ మంత్ మనకి లాస్ట్ మంత్ పీవీలో కనపడతాయి, కనపడతాయి లేదా? కానీ ఎవరైతే 16%కి వెళ్ళారో 16% ఈ మంత్ అయితే నెక్స్ట్ మంత్ 16% పడుతుందా? ఎస్ఆర్ కానీ ఆ కంపెనీలో మీరు ఈ నెల కష్టపడి 16% అయితే నెక్స్ట్ మంత్ 5%గా చూపిస్తుంది. కానీ వెస్టీజ్ అది లేదు కదా. అప్పుడన్నా sir, Vestige system eighth wonder in world అని చెప్పేసి. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది అంటే.